నమస్కారం, నేను Krishnarjun Rangapuri. ఆటలంటే ఇష్టపడని పిల్లలు ఉంటారా చెప్పండి? ఆ ఆటలంటే ఎంత ఇష్టపడతారో అంతే ఇష్టాన్ని తెలుగు పట్ల కూడా చూపించాలన్న ఉద్దేశంతో పదిహేనేళ్ల క్రిందట నేను రూపొందించిన ఒక భాషా క్రీడ ఓహో. ఈ ఓహో అనే ఆటను పిల్లల చేత, ఉపాధ్యాయుల చేత ఆడిస్తూ, అలరిస్తూ పలు సందర్భాల్లో ప్రదర్శిస్తూ వస్తున్నాను. ఇంతకాలం తరువాత దీనిని వీడియో రూపంలో చిత్రీకరించి దీనికి శాశ్వతత్వాన్ని కలిగించే అవకాశం వచ్చినందుకు సంతోషిస్తున్నాను. ఈ ఆటను కొద్ది మార్పులతో అన్ని సబ్జెక్టుల వారు ఆడించుకోవచ్చు. ఇది మోడల్గా ఉండాలన్న ఉద్దేశంతో మొదటగా ఆరు నుండి పది తరగతుల వరకు తెలుగు పాఠ్యాంశాల నుండి తేలిక ప్రశ్నలతో ఈ కార్యక్రమం రూపొందించాను. దీనికోసం ఒక పరీక్ష నిర్వహించి అత్యుత్తమంగా వచ్చిన ఎనిమిది మందిని లాటరీ ద్వారా నాలుగు జట్లుగా ఎంపిక చేసి ఆడిస్తున్నాను. దీనికి అనుమతినిచ్చిన మా పాఠశాల ప్రధానోపాధ్యాయుని బజ్జూరి సరళ గారికి ధన్యవాదాలు. రాబోయే అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవానికి ముందుగానే సంచికల వారీగా విడుదల చేస్తున్న ఈ తెలుగు క్రీడా కార్యక్రమాన్ని ఆసాంతం చూడండి, ఆస్వాదించండి, మీకు నచ్చితే అనుకరించండి, మా పిల్లలను ఆశీర్వదించండి. మొత్తం మీద నా ఈ ప్రయత్నానికి మీ తోడ్పాటును అందించండి. అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా నా విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మా పిల్లలు ఈ పోటీలో పాల్గొంటున్న తీరును పరిశీలించండి, వారిని అభినందించండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందుగా ఒక్కొక్క టీంని వేదిక మీదకి పిలిచేద్దాం. ఆ జట్టు నాయకుడు రామ్ చరణ్ తన సహచరుడు పార్థు తమకు కేటాయించిన స్థానంలో కూర్చున్నారు. జట్టుకు నాయకత్వం వహిస్తున్న మన్విత తన సహచరి వర్షితతో కలిసి ఈ స్థానాన్ని ఆక్రమించింది. ఊ జట్టు పగ్గాలు పట్టుకున్న భానుచరణ్ పూజితతో కలిసి ఆటకు సిద్ధమయ్యాడు. సాత్విక లావణ్యతో కలిసి రు జట్టు తరపున ప్రాతినిధ్యం వహిస్తోంది. మనం కార్యక్రమంలోకి వెళ్లే ముందు ఒక్కసారిగా ఈనాటి మన కార్యక్రమం పేరుని బిగ్గరగా అరిచి చెప్పుకుందాం. మనం ఈ ఓహో కార్యక్రమంలోకి వెళ్లే ముందు మీరందరూ ఒక విషయాన్ని శ్రద్ధగా వినాలి, గ్రహించాలి, ఆచరించాలి.
ఆట మొత్తం ఐదు వృత్తాలలో అనగా రౌండ్లలో జరుగుతుంది. ప్రతి వృత్తం ప్రారంభంలో ఆ వృత్త నియమాలు మీకు తెలియజేయబడతాయి. ప్రశ్న అడగడానికి జట్టును ఎంపిక చేయడం కోసం మీకు ఇచ్చిన రంగు కాగితాలలో అడిగిన రంగును అందరికంటే ముందుగా చూపిన వారిని ప్రశ్నించడం జరుగుతుంది. ప్రశ్న అడిగిన తరువాత మీ సమయం మొదలవుతుంది. ముప్పై సెకండ్లలో జవాబు చెప్పాలి. ఈ ఆటలో ఇచ్చే మార్కులను రూపాయలుగా పేర్కొంటాం. ప్రతి ప్రశ్నకు రెండు రూపాయలు ఇవ్వబడతాయి. తప్పుగా చెప్పిన సమాధానానికి రెండు రూపాయలు తీసివేయబడతాయి. ఆట ప్రారంభంలోనే ఒక్కొక్క జట్టుకు ఐదు రూపాయలు ఉచితంగా వారి ఖాతాలో జమ చేయబడతాయి. ఈ కార్యక్రమంలో ఆద్యంతం వీలైనంత వరకు నేను తెలుగునే మాట్లాడతాను. ఒకవేళ మీలో ఎవరికైనా అర్థం కాదు అని అనిపించినప్పుడు మాత్రమే ఆ పదాన్ని ఆంగ్లంలో ఉచ్చరిస్తాను. అలాగే మీరు కూడా సాధ్యమైనంత వరకు తెలుగులోనే మీ సమాధానాలు చెప్పండి, తెలుగునే మాట్లాడండి. ఈ నియమాన్ని తప్పనిసరిగా అందరూ పాటిద్దాం. ఉత్సాహంగా పోటీ పడుతున్న ఆ, ఈ, ఊ, రు జట్లకు ఐదేసి రూపాయల చొప్పున ప్రతి జట్టు ఖాతాలో జమ చేశాను. ఐదు రూపాయల నిల్వతో వీరు ఆట ప్రారంభించబోతున్నారు. మన మొదటి వృత్తం పేరు చెప్తున్నాను. దాని పేరు ఆ నాలుగు. ఆ నాలుగు ఏది ఒకసారి మీరు కూడా అనండి. మిత్రుడు బాలసాయి ఒక్కొక్క టీంకి మూడు రంగు కాగితాలను ఇస్తున్నాడు. ఆ మూడు రంగు కాగితాలని మీరు పేక ముక్కలు పట్టుకున్నట్టుగా ఎడం చేత్తో పట్టుకోవాలి. నేను ఎప్పుడైతే రంగు చెప్పానో వెంటనే నేను చెప్పిన రంగుని ఎవరైతే వారి కుడి చేత్తో పైకి చూపిస్తారో అలా చూపించినటువంటి వాళ్ళలో మొదటి వారిని నేను ప్రశ్న అడగడానికి ఎంపిక చేసుకుంటాను. ఒకసారి రిహార్సల్స్ కోసం మీరందరూ సిద్ధంగా ఉండాలి. నేను రిహార్సల్స్ రంగు కాగితాల పేర్లని ఆంగ్లంలో ఎందుకు ఉచ్చరిస్తున్నానంటే ఇది కేవలం మీరు తేలికగా విని అర్థం చేసుకోవడం కోసం మాత్రమే. ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి రంగులు నేను ఎల్లో, పింక్, బ్లూగా పిలుస్తాను. నేను ఏదైతే పిలిచానో ఆ పిలిచినటువంటి దాన్ని మీరు ముందుగా నాకు చూపించాలి. సిద్ధంగా ఉన్నారనుకుంటాను నేను. ఒకటి, రెండు, మూడు, పింక్. మీకు విషయం అర్థమైంది. ఇక నేరుగా నేను ఆటలోకి వచ్చేస్తున్నాను. మన మొదటి వృత్తం పేరు ఇందాకే చెప్పారు, ఆ నాలుగు. ఆ నాలుగు అనేటువంటి ఈ వృత్తం నియమం ఏంటంటే మీ నాలుగు జట్లని నాలుగు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పినట్టయితే మీకు ఇప్పటికే మీ ఖాతాలో ఉన్న ఐదు రూపాయలకి మీరు సరైన సమాధానం చెప్తే మరో రెండు రూపాయలు జమవుతాయి. ఒకవేళ తప్పు చెప్పినట్టయితే ఓ రెండు రూపాయలు ఆ ఖాతా నుంచి తీసివేసి మైనస్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మన మొదటి వృత్తంలోని మొదటి ప్రశ్న అడగడానికి మీ చేత రంగు ఎంపిక చేస్తున్నాను. అందరూ సిద్ధంగా ఉండాలి. నేను అడిగేటువంటి రంగు ఒకటి, రెండు, మూడు, ఎల్లో. మన్విత, నువ్వు మొదటి ప్రశ్న సమాధానం చెప్పడానికి ఎంపికయ్యావు. నిన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న, పాండవులలో పెద్దవాడు ఎవరు? అయితే నీకు ముప్పై సెకండ్ల సమయం ఉంటుంది. మీ ఇద్దరు ఆలోచించుకొని ముప్పై సెకండ్లలోగా సమయం చెప్ సమాధానం చెప్పాలి. మీ సమయం మొదలైంది అన్నప్పటి నుంచే మీరు మీ సమయం మొదలైందిగా భావించాలి. ఇప్పుడు మీ సమయం మొదలైంది.
ధర్మరాజు.
సరైన సమాధానం. ఇప్పుడు మీరు మన్విత జట్టు తప్ప మిగతా ముగ్గురు మీ రంగుని చూపించడానికి సిద్ధంగా ఉండాలి. మొదటి ప్రశ్నకు సమాధానం మన్విత జట్టు నుంచి వచ్చింది. ఆ నాలుగు అనే మన మొదటి వృత్తంలో నా రెండవ ప్రశ్నని సమాధానం ఎవరు చెప్తారో ఎంపిక చేయడం కోసం తిరిగి మిగతా మూడు జట్లని నేను రంగుని అడుగుతున్నాను. మీరు సిద్ధంగా ఉండాలి. ఒకటి, రెండు, మూడు, బ్లూ. సాత్విక, నువ్వు రెండో ప్రశ్న సమాధానం కోసం ఎంపికయ్యావమ్మా. మీ జట్టును అడుగుతున్నటువంటి ప్రశ్న, అచ్చులు అనగా ఎక్కడి నుండి ఎక్కడి వరకు?
ఆ నుంచి అ వరకు సార్.
సరైన సమాధానం. మనం మొదటి వృత్తంలో రెండు ప్రశ్న జవాబులు పూర్తి చేసుకున్నాం. ఇక్కడ మీరు మరోసారి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడానికి మీకు ముప్పై సెకండ్ల సమయం ఉంటుంది. మీరు బాగా ఆలోచించుకొని చర్చించుకొని మీ సమయం మొదలైన ముప్పై సెకండ్ల లోపు జవాబును చెప్పాలి. మన ఆ నాలుగు అనే వృత్తంలో మూడవ ప్రశ్న అడగడానికి మొదటి రెండు సరైన సమాధానాలు చెప్పిన జట్లు కాక మిగిలినటువంటి ఇద్దరు రంగును ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మీరు సిద్ధంగా ఉండండి. ఒకటి, రెండు, మూడు, పింక్. చరణ్, మన మూడవ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నీ జట్టు ఎంపికైంది కనుక నేను నేను అడుగుతున్నటువంటి ప్రశ్న, ఎనిమిదవ తరగతి త్యాగనిరతి పాఠంలో పావురం ఎవరు? నీ సమయం ఇప్పుడు మొదలైంది.
ఇంద్రుడు.
ఇంద్రుడు సరైన సమాధానం. ఇప్పుడు నా చివరి ప్రశ్న రంగు ఎంపికతో పని లేకుండానే నేరుగా ఇప్పటి వరకు ఎంపిక కానటువంటి జట్టు కోసం. భానుచరణ్, నీ జట్టు చివరి ప్రయత్నం చేయాల్సి ఉంది. ఆ నాలుగు అనే మన వృత్తంలోని చివరి ప్రశ్నని ఇప్పుడు నేను నిన్ను అడుగుతున్నాను. ఏడవ తరగతి తెలుగు పాఠమైన చదువు అనే మొదటి పాఠాన్ని ఎవరు రాశారు?
Koravi Goparaju.
Koravi Goparaju right answer. మన మొదటి వృత్తం ఆ నాలుగు విజయవంతంగా పూర్తయింది. ఇది పూర్తయ్యే సమయానికి జట్టులోని ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొని ప్రతి జట్టు నుంచి సరైన సమాధానం రావడం ద్వారా ఇప్పటికే నేను ఇచ్చినటువంటి మీ ఖాతాలోని ఐదు రూపాయలకు తోడు మరొక రెండు రెండు రూపాయలని మీ ఖాతాకు జమ చేయబడి మొత్తం అందరూ ఏడేసి రూపాయలతో సమానంగా ఉన్నారు. ఇదే ఉత్సాహాన్ని మన రెండవ వృత్తం అంటే రౌండ్లు కూడా కొనసాగిస్తారని ఆశిస్తున్నాను.